హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు మన ఛానల్లో వస్తాయి. అప్పుడు మీకు మీరైతే చూడవచ్చు. ఈరోజైతే సండే కదా, సండే రోజు నేను ఒంగోలు వెళ్ళి ప్రతిసారి అంటే రెండుసార్లు బ్రతికిన చేపలు అయితే తెచ్చుకున్నాము. ఈరోజైతే వెళదాము అనుకున్నాము, కానీ డైలీ మాకు ఇంటి దగ్గరే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఆ అక్క అయితే మాకు ఈ చేపలు అయితే ఇచ్చింది. ఇవి వచ్చేసి ఎర్ర చంద అంటే ఎర్ర చందనం చేపలు అనమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. కాకపోతే ఏంటంటే బొచ్చు కన్నా అంత టేస్ట్ ఏమి అనిపించదు. చేపలన్నింటిలో కల్లా కానాగంతలు, సముద్రం చేపలు కానాగంతలు బాగుంటాయి. అలాగే మామూలు చెరువు చేపలు వచ్చేసి బొచ్చి చేప చాలా టేస్టీగా ఉంటుంది చేపలన్నింటిలోకెల్లా, అదైతే నచ్చుతుంది. కానీ ఇక ఎలాగో వెళ్ళాలనుకున్నాము, ఇక చేప కూడా బాగానే ఉందని ఒక్కసారి ఈ ఎర్ర చందనం చేప ఎప్పుడైతే వండలేదు, అందుకోసం ఇవే తీసుకొని ఇక ఈ ఆదివారానికి ఇవే వీటితోటే సరిపెట్టేసామన్నమాట. చేప కూడా చాలా తాజాగా బాగుంది. చూస్తుంటేనే చూస్తున్నారు కదా, చేప కూడా గట్టిగా ఉంది, ముక్కలు కూడా చాలా గట్టిగా ఉన్నాయి. ఈ చేపలు ఏంటంటే పైన అయితే స్కిన్ అంటే తాట అయితే తీసేయాలన్నమాట. బండకేసి రుద్దితే ఆ పొట్టు పోతుంది, కానీ ఆ పైన ఉన్న తాట చాలా మందంగా ఉంటుంది. అందుకే ఈ అక్క చేతే నేను చేపిస్తున్నాను అనమాట. చాలా గట్టిగా ఉంటుంది కదా, అందుకని నాకైతే కుదరదు తీయటం. ఇప్పుడైతే చూసారా, మొత్తానికి ఈ చేప మీద ఉన్న ఈ స్కిన్ మొత్తం తీసేసింది. చేప కూడా చాలా గట్టిగా ఉంది. ఇలా ఎర్రగా చాలా ఫ్రెష్గా చాలా తాజాగా ఉన్నాయి.
హాయ్ అండి, ఇప్పుడైతే చేపలు మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. అంతకుముందు చూపించాను కాబట్టి ఇప్పుడైతే అంటే క్లీన్ చేసి చూపించాను కాబట్టి కోసేటప్పుడు మాత్రమే ఆ వీడియో తీసాను. ఇప్పుడైతే నీట్గా కల్లుప్పు వేసి ఒక నాలుగు సార్లు అయితే కడుక్కోవాలి. అప్పుడు నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. వీటికైతే పైన ఉన్న తాట ఉంటుంది కదా, వాటి అవి అయితే తీసేసాము. చాలా నీట్గా తెల్లగా చాలా బాగున్నాయి చేపలు. ఇవి వచ్చేసి ఎర్రచందవాళ్ళు అనమాట, బాగుంటాయి. ఆ ముక్క కూడా చాలా గట్టిగా బాగుంది. ఇప్పుడైతే ఇట్లా నీట్గా క్లీనింగ్ చేయటం అయితే అయిపోయింది కదా. ఈ చేపల పులుసు ఎన్ని రకాలుగా చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఒక్కోసారి అన్ని ఒకేసారి కలిపి పెట్టేస్తాను కదా, అలా కాకుండా ఈసారి ఏంటంటే ఇంకొక టైప్లో అయితే చేస్తున్నాను, చేస్తూ చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఇదిగండి చేపలకి చేపల పులుసుకి ఎప్పుడైనా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. ఈసారి ఏంటంటే ఈ గిన్నె అయితే పెట్టాను నేను. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యే లోపు టమాటాలు అంటే రెండు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా పేస్ట్ అయితే పట్టుకున్నాను అనమాట. ఒక్కోసారి ఏంటంటే ఉల్లిపాయలు టమాటాలు ముక్కలుగానే వేసేస్తాను, ఫ్రై చేస్తాను అనమాట. ఈ రోజు అయితే ఇలా పేస్ట్ అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యింది. ఇవి వచ్చేసి కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర అనమాట. ఇవి అయితే వేస్తున్నాను.
ఇవి వేసిన ఎమ్మటే గ్రేవీ రెడీ చేసుకున్నాను కదా, ఉల్లిపాయ టమాటా గ్రేవీ ఇందులో అయితే వేసుకోవాలి. ఈ గ్రేవీ వచ్చేసి బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసాను కదా, ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది కూడా పచ్చిదే కాబట్టి ఇది కూడా వేసేస్తున్నాను. ఒక పెద్ద సైజు వేసాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద సైజు స్పూన్ తోటి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. కలర్ కూడా చేంజ్ అయింది అనమాట. పచ్చి వాసన అయితే ఉండకూడదు. రెండు రోజుల దాకైతే చేపల పులుసు ఉంటుంది. పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. ఫ్రెష్గా కరివేపాకు అయితే ఇప్పుడైతే వేస్తున్నాను. మళ్ళీ ఫైనల్లో దింపేటప్పుడు అయితే వేస్తాను. ఆ కొత్తిమీర కన్నా కరివేపాకు ఫ్లేవరే బాగుంటుంది అనమాట చేపల పులుసుకి. ఇప్పుడైతే కరివేపాకు వేసి జస్ట్ అలా అయితే కలుపుకున్నాను. ఇది వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అనమాట. మొత్తం కలిపి ఫ్రై చేసి పెట్టిన పొడి. ఇదైతే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు. నాన్ వెజ్ కర్రీస్లోకి కొంచెం పసుపు ఎక్కువే పడుతుంది, అలానే ఎక్కువేం కాదు. మన చేపల ఆ ముక్కలు బట్టి అయితే వేసుకోవాలి. అలాగే కళ్ళు కళ్ళు పైన సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ చేపల పులుసుకి అలాగే కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి కల్లుప్పే యూజ్ చేస్తున్నాను. ఆ కూర మనం తినేటప్పుడు ఉప్పు సాలకపోతే అప్పుడు మాత్రం సాల్ట్ అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే రెండు స్పూన్లు అయితే వేసాను. ఒకేసారి అయితే వెయ్యి కాకుండా మళ్ళీ లేకపోతే ఉప్పు కష్టం అయిపోతుంది అనమాట. రెండు స్పూన్లు అయితే వేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి కారం. కారం వచ్చేసి ఒక మూడు స్పూన్లు అయితే వేసాను. అంటే కేజీ కేజీన్నర చేపలు అనమాట. ఒక ఇంకొక స్పూన్ అయితే వేసాను. చేపల పులుపు అంటే చింతపండు పులుసు పులుసు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ పడతాయి అనమాట. అందుకోసం ఒక నాలుగు స్పూన్లు అయితే వేసాను, పులుపు లేకుండా. ఇప్పుడైతే ఈ వేసిన ఈ మసాలా మొత్తం ఇందులో అయితే ఇలా కలిపేసుకోవాలి.
స్టవ్ మాత్రం సిమ్లో పెట్టాలన్నమాట. ఇప్పుడైతే మసాలాలు, ఉప్పు కారాలు అన్నీ వేసాను కదా. వేసిన తర్వాత ఇప్పుడైతే గ్రేవీ ఒకసారి అయితే చూడండి ఎలా ఉందో. ఇందులో ఇవన్నీ వేసిన తర్వాత గ్రేవీ ఇలా ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఏ మాత్రం లేట్ చేయకుండా చేప ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడైతే చేప ముక్కలన్నీ ఈ మసాలాలు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇలా అయితే కలిపేసుకోవాలి. అంటే చేప ముక్కలు ఇంకా ఉడకలేదు కాబట్టి గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఎలా కలిపినా సీదర అయితే అవ్వవు అనమాట. జస్ట్ మనం ఐదు నిమిషాలు ఉడికించుకుంటాం కదా, అప్పుడైతే అస్సలు కదపకూడదు. ఇప్పుడైతే గట్టిగా ఉన్నాయి కాబట్టి మనం ఎలా కలిపినా ముక్కలు అయితే విడిపోవు అనమాట. అందుకే ఇలా అయితే కలిపేస్తున్నాను. చేప ముక్కలకి బాగా ఈ మసాలాలు బాగా పట్టాలన్నమాట. అప్పుడే కూర బాగుంటుంది. ముక్కకు కూడా ఈ ఉప్పు కారాలు బట్టి కూర టేస్ట్ ఉంటుంది. చేప ముక్క కూడా బాగుంటుంది అనమాట టేస్టీగా. ఎర్ర చందవాళ్ళు కదా, బాగుంటుంది అనమాట. మన ఛానల్లో ఎప్పుడు పెట్టలేదు ఈ వీడియో అయితే. ఈ చేప ముక్కలు గట్టిగా ఉన్నాయి కాబట్టి అందుకే ఇలా కలిపేసాను అనమాట. కొన్ని అయితే కొంచెం మెత్తగా ఉంటాయి, ఇలా అయితే కదపు కాకండి, నెమ్మదిగా అయితే కలపండి అనమాట. ఇప్పుడైతే ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకైతే పట్టించేసాను. ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. ఈ లోపు ఈ మసాలా మొత్తం ముక్కలకైతే పడుతుంది. ఈ లోపు అయితే ఇదిగండి, ముందుగా నానబెట్టుకున్నాను కదా చింతపండు పులుసు, చింతపండు ఇదైతే పులుసు అయితే తీసుకున్న తర్వాత ఇందులో పోసేటప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ముక్కలకి ఉప్పు కారాలు మసాలాలు ఇవన్నీ బాగా పట్టి ఎలా ఉడుకుతుందో ఒకసారి అయితే చూడండి దగ్గర. ఇప్పుడైతే చూసారా ఎలా ఉడుకుతూ ఉందన్నమాట. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడైతే అసలు గంట పెట్టి అసలు కదపకూడదు. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే ఇలా తీసి పెట్టుకున్నాను అనమాట. అంత చిక్కగా కాకుండా పలసంగా కాకుండా ఇలా అయితే తీసుకోవాలి చింతపండు పులుసు. ఇప్పుడైతే ఇందులో అయితే పోసేస్తున్నాను. ఇలా పోసిన తర్వాత అడుగున పిప్ అనేది ఉంటుంది, అందుకే ఇలా చేయి పెట్టి అయితే పోసుకోండి. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇందులో కూడా ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసాను కదా, ఇలా నెమ్మదిగా గంట పెట్టి నెమ్మదిగా ముక్కలు బాగా ఉడుకున్నాయి కాబట్టి అందుకని కొంచెం నెమ్మదిగా అయితే కలుపుకోండి, లేకపోతే చిదిరైపోతుంది అనమాట, సిదిరైపోతాయి. అందుకే జస్ట్ అలా కొద్దిగా అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు అయితే వేసుకోండి, పుల్లగా లేకుండా.
పులుపు చెక్ చేసుకొని అప్పుడు కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి.
ఇలా పులుపు చెక్ చేసుకున్న తర్వాత కొంచెం పుల్లగా అనిపించింది, చప్పగా కూడా ఉంది. అందుకే కొంచెం మళ్ళీ కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఎక్కువగా సాల్ట్ కన్నా కల్లుప్పు వేస్తే అంటే చింతపండు పులుసు పుల్లగా ఉంటుంది కాబట్టి అందుకని తగ్గితే మళ్ళీ మధ్యలో అయినా కలుపుకోవచ్చు సాల్ట్ వేసుకొని. ఇక్కడైతే చూసారా, అప్పుడే ఉడకబెట్టిందనమాట చేపల పులుసు. ఈ చేపలు అయితే ఎప్పుడు మేము ట్రై చేయలేదన్నమాట, ఇప్పుడే ఫస్ట్ టైము ఈ ఎర్రచందనం చేపలు వండటం. ఇప్పుడైతే చూసారా ఉడకబెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలనే చేపల పులుసు అయితే తెరలటం తెరలటం స్టార్ట్ అయింది. ఎలా ఉడుకుతుందో హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ తెరలటం స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ పావు గంట సేపు ఉడికిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక పది నిమిషాల పైనే సిమ్లో పెట్టుకొని ఉడికించుకో.
అయితే చూసారు కదా చేపల పులుసు ఉడికి, అంటే పులుసు అనేది ఎగిరిన తర్వాత ఎగురుతూ ఉంటుంది కదా, చిక్కబడేటప్పుడు ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. పావు గంట సేపు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ పులుసు మనకి పలసగా ఉన్నది చిక్కబడుతుంది, ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. అలాంటి టైంలో ఆ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మళ్ళీ పది నిమిషాల పైనే ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే తెలియక లాస్ట్ ఉడికేదాకా మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటారు. ముక్క కూడా బాగా ఉడికింది కదా, చితురవ్వకుండా ఉంటుంది అనమాట. ఇలా సిమ్లో పెట్టుకోవటం వలన పులుసు దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇది కూడా ఒక చిన్న టిప్స్ అనమాట. ఆ చేపల పులుసుకి ఇలా చేస్తేనే మనం కొన్ని కొన్ని పాటిస్తూ చేస్తేనే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేశాను కదా, పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. అయితే కూర ఎలా ఉందో, ఎంతవరకు దగ్గర పడిందో చూద్దాము. అలాగే ఫస్ట్ నేను కర్రీ చేసేటప్పుడు చేపల పులుసులో నేను ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడు కరివేపాకు వేసాను కదా. ఇప్పుడు చేపల పులుసు దగ్గర పడిన తర్వాత ఇదిగండి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోండి అనమాట. కొత్తిమీర కానీ కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే కొత్తిమీర అయితే వేయట్లేదు, చేపల పులుసులోకి కరివేపాకు బాగుంటుంది అనమాట. అలా అదే కొత్తిమీర కూడా బాగానే ఉంటుంది, కానీ కరివేపాకు అయితే వేస్తున్నాను నేను. అంతకుముందు కూడా వేసాను అనమాట కొత్తిమీర. ఇప్పుడు ఏంటంటే కరివేపాకు మాత్రమే యూజ్ చేస్తున్నాను యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పులుసు ఎంతవరకు దగ్గర పడిందో చూద్దామా. ఇప్పుడైతే చూడండి పది నిమిషాల తర్వాత ఆ కూర ఎలా ఉడికిందో ఎలా దగ్గర పడిందో చూద్దాము. పూర్తిగా మనకి కూర ఆ పులుసు అనేది ఎగిరిన తర్వాత కరివేపాకు వేసామనుకోండి, ఇంకా పులుసు అనేది ఎగిరిపోతుంది అనమాట. ఇప్పుడైతే చూస్తారా ఆయిల్ కూడా పైకి తేలి పులుసు కూడా దగ్గర పడింది అనమాట. ఇలాంటి స్టేజీలోనే మనం కరివేపాకు కానీ అలాగే కొత్తిమీర కానీ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఈ కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు వేసిన తర్వాత జస్ట్ కొంచెం అలా ఇలా అనేస్తే సరిపోతుంది. అసలు కలపకూడదు అనమాట, మనం కదపకూడదు. అప్పుడే మొక్క అనేది బాగా ఉడుకుంది కాబట్టి ఆ కల మొక్క ఏంటంటే చెదిరిపోతుంది. చూస్తుంటేనే చూడండి, దగ్గరగా చూపిస్తాను. చాలా ఎమ్మీగా మంచి స్మెల్ తోటి చాలా బాగుంది. కరివేపాకు వేసాను కదా, ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాను. ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది కూరకు పట్టుద్ది అనమాట. పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను కూర ఎలా ఉడికిందో.
హాయ్ అండి. ఇప్పుడైతే చూడండి చేపల పులుసు మనకి ఎంత చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఇప్పుడే తినాలనిపించేలా ఉందనమాట. ఫైనల్గా ఈ చేపల పులుసు అయితే ఉడికిపోయింది. ముక్క కూడా ఎక్కడ ఏమాత్రం కూడా చెదరకుండా చాలా బాగా అయితే ఉడికిందనమాట. చూస్తుంటేనే చూడండి చాలా ఎర్రగా ఉంది కదా. కారం కూడా మనకి మంచి మిరపకాయలు అయితే పట్టించుకుంటే ఇలాంటి ఆ కూరలు చేసేటప్పుడు ఏంటంటే కారం ఉంటుంది స్పైసీగా, అలాగే కూర కూడా ఎర్రగా బాగుంటుంది అనమాట కలర్ కూడా. ఇప్పుడైతే చేపల పులుసు చూడండి చక్కగా పులుపు అనేది లేకుండా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే అన్నం తినాలి. వేడివేడి అన్నంలోకి ఈ చేపల పులుసు వేసుకొని తింటూ ఉంటే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చాలా బాగుంది చేపల పులుసు. మనం ఆ ఉప్పు కారాలు అలాగే చింతపండు పులుసు మనకి కరెక్ట్గా కానీ ఉండిందనుకోండి, చేపల పులుసు కూడా చాలా కమ్మదనంగా చాలా బాగుంటుంది అనమాట. ఈ మూడు కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడైతే చూసారా వేడివేడి అన్నంలోకి ఈ ఇప్పుడే వండి దించిన ఈ చేపల పులుసు అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుందనమాట. ఆ పులుపు అనేది చూసుకొని మనం ఈ చేపల పులుసు అయితే చేసుకోవాలి. ఒకసారి ఏంటంటే చింతపండు పులుసు చిక్కగా పోస్తాం కదా, అందుకని పుల్లగా ఉంటుంది అనమాట. అందుకే చాలామందికి అయితే ఈ చేపల పులుసు కొంతమందికి అయితే కుదరదు. నాకైతే చికెన్ బాగానే చేస్తాను, కానీ అంతకన్నా ఈ చేపల పులుసు ఎక్కువ బాగా చేస్తాను అనమాట. నాకు నేనే చెప్పుకోవటం కాదులేండి. ఇప్పుడైతే చూసారా ఫైనల్గా కూర ఉడికిన తర్వాత వేడివేడి అన్నంలోకి అలాగే చేపల పులుసు అయితే ఇలా వేసుకున్నాను. అసలు చెయ్యి అయితే భలే కాలిపోతుంది, కానీ మధ్యాహ్నం అయింది కదా, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. వారం క్రితం అంటే ఇది రెండో వారం అనమాట చేపలు తీసుకొచ్చుకొని. అందుకే చికెన్ కన్నా చేపల పులుసు చాలా మంచిది కదా, పిల్లలకు కూడా ఏంటంటే మనకి హెల్త్కి చాలా మంచిది. వేడి మీద తినే కన్నా ఇంకా చల్లారిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఒక నైట్ గడిస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తానికి కూర మొత్తం అయిపోయింది.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా చేపల పులుసు చాలా బాగుంది, చాలా టేస్టీగా చాలా బాగుంది. ఆ ముళ్ళులు కూడా తక్కువ అనమాట. ఎర్ర ఎర్ర చందవాలు ఈ చేపలు ముళ్ళులు కూడా తక్కువ, చిన్నపిల్లలు కూడా ఈజీగా అయితే తినచ్చు అనమాట. కూర అయితే చాలా బాగుంది. ఎప్పుడు ప్రతి ఆదివారం బతికిన చేపలే తెచ్చుకునేవాళ్ళము. ఈ రోజు ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చినాయి, ఇవే తీసేసుకున్నాము. బాగానే ఉన్నాయి. కోసేటప్పుడు కూడా రక్తం వస్తుంది కదా చేపల్లో, ఐస్లో అయితే వేస్తారు కానీ ఫ్రెష్గా పట్టినవి ఇవే. బాగుందనమాట. తింటూ చూపించటం అయితే కొంచెం కష్టమే, నేను తింటూ చూపించలేను అనమాట. అందుకే ఇలా అయితే చూపిస్తున్నాను. బాగుంది కూర, చాలా టేస్టీగా. ఇలా అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట చేపల కూర.
పులుపు, ఉప్పు, కారం అలాగే ఇవన్నీ చెక్ చేసుకొని పులుపు, ఉప్పు, కారాలు కరెక్ట్గా కానీ వేసుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా పడితే అలాగని చేసామనుకోండి, పలసంగా చింతపండు చింతపండు పులుసు కలిసి కలిపి పోసామనుకోండి, అసలు కూర అనేది పలసగా అయిపోయి కూర కూడా టేస్ట్ ఉండదు, చిక్కదనం కూడా రాదనమాట. ఇలా అయితే చేసుకోండి. ఈరోజైతే ఈ ఎర్రచందవాళ్ళతోటి ఇలా అయితే చేస్తాను. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి అలాగే కొత్త వాళ్ళకి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఇప్పుడైతే త్వర త్వరగా వేడివేడి అన్నంలోకి చేపల పులుసు తినేసేయాలన్నమాట. ఏమాత్రం ఆలస్యం అయితే చేయకూడదు. ఆ చేపల పులుసు ఏంటంటే ఎప్పుడు వేడివేడిగా తినే కన్నా చల్లారిన తర్వాత ఒక నైట్ గడిచిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. నైట్ గడిచే కొద్దీ రెండు రోజుల దాకైతే ఉంటుంది అనమాట నిల్వ. ఒక్కొక్క నైట్ గడిచే కొద్దీ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీకు నచ్చితే ఏ చేపలతోటైనా ట్రై చేయండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.